స్ఫూర్తి ఓం. ముందుగా శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారి పాదపద్మములకు సాష్టాంగ ప్రణామం తెలుపుతూ నాకు కలిగిన అవగాహనను షేర్ చేస్తూ తలుచుకున్నా. సో ఈ భూమి మీద దాదాపుగా ఆధ్యాత్మిక అపోహలు చాలా వరకే ఉన్నాయి. మనుషుల మధ్య తారతమ్య భేదాలు, మనశ్శాంతి కోసం ఎటో చూడటం, పరమాత్మ గురించి నింగి వైపు చూడటం, ఎలాగో తహతహలాడుతూ ఈ సంసార జీవితాన్ని గడుపుతున్నాం కదా, ఇవన్నీ సిట్రైట్ చేయడానికే సుదూర విశ్వంలోని విశ్వమాత ఒడి నుంచి విశ్వస్ఫూర్తిగా మన ముందుకు వచ్చారు. ఎన్ని రోజులు చూడాలి? గురుదేవులు ఈనాటి వ్యక్తి కాదు, కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నారు. ఏం జరుగుతున్నది, ఎలా జరుగుతున్నది, ఇవన్నీ శాస్త్రబద్ధంగా జరుగుతూనే ఉన్నాయా? మరి మనిషిగా ఎంతో తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం మనకున్నది. మరి ఈనాటి భూమి మీద మనిషి తను ఏమనుకుంటున్నాడు, ఎవరు మనిషి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేయాలనుకుంటున్నాడు, తన కర్తవ్యం ఏమిటి, సో ఇవన్నీ తెలియకుండానే ఏదో సాంఘిక జీవనాన్ని గడుపుతూ, భౌతిక జీవనాన్ని గడుపుతూ, తనతో పాటు ఇరుపార్శ్వాలుగా ఉన్నటువంటి ఈ భౌతిక ఆధ్యాత్మిక జీవనాన్ని కేవలం భౌతిక జీవనాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ చివరికి కాలగర్భంలో కలిసిపోతున్నాం కదా. మరి ఇదేనా మానవ జాతికి సార్థకత? మరి ఇదేనా మనిషి యొక్క ప్రత్యేకత? ఇవన్నీ తెలియచెప్పడానికే విశ్వమాత ఒడి నుంచి విశ్వస్ఫూర్తిగా మన ముందుకు వచ్చారు శ్రీ గురుదేవులు. ఏ విధంగా చెబితే అర్థమవుతుందో ఆ విధంగా చెప్పడానికే అనేక రచనల ద్వారా, మీడియం విధానం ద్వారా నేరుగా మాట్లాడుతూ అయినా సరే మాటిచ్చారు, అందరినీ విశ్వమాత దగ్గరికి చేరుస్తానని చెప్పి. అదే కర్తవ్య దీక్షగా పని కట్టుకొని చాలా కష్టపడుతూ అలా నెట్టుకొస్తూ ఎలాగైనా సరే ఈ ఆధ్యాత్మిక దర్శనాన్ని కల్పించాలని, ఈ ఆధ్యాత్మికత అంటే ఏంటో అర్థం చెప్పాలని, దానిలో ఉన్న భాష్యం చెప్పాలని చెప్పి అనాదిగా వస్తున్నటువంటి ఈ సనాతన భారతదేశంలో సాంప్రదాయాలు అయితే ఉన్నాయి, కానీ అందులో చాలా వరకు అర్ధరహితంగా కూడా ఉన్నాయని మన ముందు ఉంచారు.
ఒకసారి ఏదైనా ఈ సృష్టిలో ఉన్నది అనుకుంటే సో దానికంటూ స్టార్టింగ్ ఉండాలి, మిడిల్ ఉండాలి, ఎండ్ పాయింట్ ఉండాలి. కానీ మధ్యలోనే వస్తున్నాయి, మరి దానికి ఆరిజిన్ ఏంటో మనకు తెలియదు. అందుకనే ఈ భూమి నుంచి విశ్వమాత వరకు ఉన్న డైమెన్షన్స్ని మనం అధిగమి అధిగమించలేదు కాబట్టే మనం ఇవన్నీ కూడా తెలుసుకోలేకపోతున్నాం. శ్రీ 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 గురుదేవులు మాత్రమే ఈ నైన్ డైమెన్షన్స్ని, ఈ భూమి నుంచి విశ్వమాత వరకు ఉన్న డైమెన్షన్స్ని అధిగమించారు కాబట్టే ప్రతి ఒక్క దాని గురించి గురుదేవులకు ముందు కూడా ఎవరు చెప్పలేదు, ఆ తర్వాత కూడా ఎవరు చెప్పలేదు. ఆ డైమెన్షన్స్ను అధిగమిస్తే మాత్రమే మనం ఇవన్నీ తెలుసుకోగలుగుతాం తప్ప అంత ఛాన్స్ లేదని చెప్పి మనకి మరొకసారి సో గురుదేవులు మనకి సూచించారు. సో మనిషిలో మార్పులు జరగాలి అని అంటారు. అనునిత్యం మనిషి మనిషిలో మార్పులు జరుగుతూనే ఉండాలి. ఇప్పుడు మనస్సు అనే డెఫినేషన్ తీసుకుంటే సో చాలామంది ఇక్కడ ఉందని చెప్పేసి ఛాతి వైపు చూపిస్తూ ఉంటారు, అది అక్కడ ఉందా? సో ఏమన్నారు గురుదేవులు? పంచేంద్రియాలు అనుక్షణం పంచభూతాలతో ఇంటరాక్షన్లో ఉన్నప్పుడు కలిగినటువంటి మొట్టమొదటి ఫీలింగ్ ఏదైతే ఉందో అదే మనస్సు ఏర్పడడానికి మొదటి దశ అని మనకి సూచించడం జరిగింది. సో ఇలా మరి అనునిత్యం మార్పు జరుగుతూనే ఉండాలి కదా. సో నెక్స్ట్ ఇంకో వైపు విశ్వ చే విశ్వశక్తి ఏమో చేతనం, విశ్వ పదార్థమేమో చలనం. అంతా బాహ్యంగా ఈ రెండు కలిసి మరి సృష్టిగా ఏర్పడుతున్నాయి కదా, మరి అదంతటితోటి ఆగిపోయినాయా? అక్కడ కూడా మార్పు జరుగుతూనే ఉంది కదా. మరి ఈ పదార్థం, అందులో నుంచి వచ్చిన పదార్థం రకరకాలుగా సౌర మండలాలుగా, సోలార్ మండలాలుగా, నక్షత్ర మండలాలుగా రకరకాలుగా మార్పులు చెందుతూ చివరిగా గ్రహాలుగా ఏర్పడుతూ ఈ భూమి ఏర్పడిందని మన అందరికీ తెలుసు. మరి అతడితో అక్కడ ఆగిపోయిందా? లేదు కదా, దాని మీద కూడా మార్పులు జరుగుతున్నాయి కదా. ఈ మార్పులు మనిషిలో అనుక్షణం అనునిత్యం మార్పులు జరుగుతూనే ఉండాలి. అలా జరిగితేనే మనకంటూ ఒక అర్థం ఉంటుందని చెప్పేసి గురుదేవులు మనకి సూచించారు. మరి ఒకప్పుడు మనిషి చూసుకుంటే సాగర గర్భంలో కనిసిపోతున్నటువంటి నీటికి అడ్డు నిలిచి దారి మరల్చి పరక పుట్టని నేలపై సస్యశ్యామలం చేసి పంటలు పండించింది మనిషి కాదా? మరి అలాంటి మనిషి ఈనాడు ఏమైంది? తన ఆత్మ కథన మొత్తం దైవాధీనానికి వదిలేసి దండాలు పెడుతూ వరాలు కోరుకునేటువంటి స్థాయికి ఈవేళ దిగజారాడు. మళ్ళీ మనిషిలో పూర్వవైభవం తీసుకురావాలంటే ఏం చేయాలి? ఈ ఆసన ప్రాణాయామ ధ్యాన ప్రక్రియ ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని చెప్పి గురుదేవులు చెప్పకనే చెప్పారు. దానికంటూ మరొక మార్గం లేదు అని కూడా చెప్పారు.
ప్రతి క్షణం మార్పులు జరుగుతూనే ఉండాలి. మళ్ళీ మనిషిలో పూర్వవైభవం తీసుకురావాలంటే ఈ సాధన అనేది చేస్తూనే ఉండాలి. ఏది తీసుకున్నా కానీ మనకి సో ముందుగానే మనకి గురుదేవులు మనకి హింట్ ఇస్తూనే ఉన్నారు. సో రాబోయే రోజుల్లో సో దీనికంటే ఎక్కువగా వైరస్ రాబోతుంది, దానికంటూ ఒకటే ఒక మార్గం ఉంది. అంటే ఇప్పుడు పోయిన కరోనా దానికి మెడిసిన్స్ లేదని ముందే చెప్పారు. వాళ్ళు ఏదో కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టేసి చివరిగా వచ్చేసి దానికంటూ మెడిసిన్ ఏం లేదు, ఓన్లీ ఒక మెడిటేషన్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి లాస్ట్లో చెప్పారు. జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాతనే ఈ మెడిటేషన్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి లాస్ట్లో చెప్పారు. ఇంకా మనకి సో ముందు రాబోయే తరాలకి ఈ మూ రాబోయే రోజుల్లో మొన్న వచ్చిన దానికంటే మూడంతలు ఎక్కువగానే రాబోతున్నది. దానికంటూ వేరే మార్గం ఒకటి ఏమీ లేదు, ఓన్లీ ఆసన ప్రాణాయామ ధ్యాన ప్రక్రియ ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని మనకి గురుదేవులు సూచించారు. వారు రచించిన సబ్జెక్ట్ అయినా మీడియం విధానంలో ఉన్న మన స్పీచెస్ అయినా సో తెలుసుకొని సో దాన్ని ఆ సబ్జెక్టులో ఉన్న సో కంటెంట్ని మనం గ్రహించి సో నలుగురికి షేర్ చేయాలని, సో ఆ గురుదేవులకి ఆశీస్సులు అందరికీ అందాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్ఫూర్తి.